హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి development location, near by prime లొకేషన్గా ఉన్నటువంటి సైటు, ఏరియా పరంగా మంచి హాట్ మార్కెట్ నడిచినటువంటి లొకేషను. ఇది inner ring road phase two main రోడ్కి నియర్ బై ఉన్నటువంటి సైటు. ఈ కనపడేటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి రోడ్ ఫేస్ నలభై అండి. లోతు యాభై ఎనిమిది కొలతలతో, నలభై యాభై ఎనిమిది కొలతలతో దాదాపుగా రెండు వందల అరవై గజాలు ఉన్నటువంటి ఈ సైటు. సైటు ముందు ముప్పై అడుగుల రోడ్డు. వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు, ఫ్లోర్ వైజ్గా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడుతుంది. మనం ఇందాక చూసినటువంటి ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఈ స్టోన్ వరకు రోడ్ ఫేస్ ముప్పై అండి. ఆదిత్రి ఏదైతే బిగ్ ప్రాజెక్ట్ ఉందో ఆదిత్రి వారి సెకండ్ ప్రాజెక్ట్కి బ్యాక్ సైడ్ అయితే మనకి ఈ సైట్ వస్తుంది. ఏరియా పరంగా వెల్ డెవలప్మెంట్ అవుతున్నటువంటి లొకేషను. దీనికి నియర్ బై ప్రైమ్ లొకేషన్ అయినటువంటి విద్యానగరు, జేకేసీ కాలేజ్ రోడ్డు మొదలగు లొకేషన్స్ అన్నీ కూడా నియర్ బై ఉంటాయి. పడమర ఫేసింగు, మెయిన్ రోడ్డు కూడా కేవలం రెండు వందల యాభై మీటర్లు మాత్రమే డిస్టెన్స్ ఉంటుందండి. పావు కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఇందాక మనం చెప్పినట్టుగా టుగెదర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి ఫ్లోర్ వైజ్ కనుక్కునే వరకు కూడా మంచి కొలతలు కలిగినటువంటి సైటు పడమర. అదేవిధంగా రన్నింగ్ రోడ్ నుంచి లోపలికి వచ్చేటువంటి రన్నింగ్ రోడ్ నుంచి మూడో సైట్ మాత్రమే అవుతుందండి. ఈ సైట్కి ముందు ఉన్నటువంటి రోడ్లో ఈ విధమైన లావిష్ కన్స్ట్రక్షన్స్, బిగ్ కన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి లొకేషను. ఇదే రోడ్లో ఈ విధమైన ముందు రైట్ సైడ్ రోడ్లో, ఇది left side road running road నుంచి రైట్ సైడు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కనపడేటువంటి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఆ కరెంట్ పోల్స్ ఉన్నదే రన్నింగ్ రోడ్డు. ఆ అపార్ట్మెంట్ కూడా రన్నింగ్ రోడ్ ఫేసింగ్తో ఉంటుంది. రెండు రోడ్ల కార్నర్లో దాని ముందు వచ్చేటువంటి రోడ్లో జస్ట్ అట్లా పాస్ అవ్వగానే మనకి ఈ సైట్ అయితే వస్తుంది. ఆ కనపడేటువంటి ఆదిత్రి వారి కన్స్ట్రక్షను.
మనం చూసినటువంటి ఆ బిల్డింగ్ నుంచి రైట్ సైడ్ తిరిగితే ఆదిత్రి వారి కన్స్ట్రక్షన్. ఇది లెఫ్ట్ సైడ్ రోడ్లో తిరిగి లెఫ్ట్ సైడ్ తిరగగానే మనకి ఈ కన్స్ట్రక్షన్ ఈ సైట్ ఉంటుంది. అంటే ఏరియా పరంగా మంచి మార్కెట్ నడిచినటువంటి లొకేషను. ఇన్నర్ రింగ్ రోడ్ కూడా దాదాపుగా పావు కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి ఆ కనపడేటువంటి ఈ బిల్డింగ్ వరకు ఒకటే రోడ్డు, తార్ రోడ్డు ఉంటుంది. దాని దగ్గర నుంచి ఇట్లా జస్ట్ పాస్ అవ్వగానే మనకి ఈ ముప్పై అడుగుల రోడ్లో నలభై యాభై ఎనిమిది కొలతలతో దాదాపుగా రెండు వందల అరవై గజాలండి. పడమర ఫేసింగు, నలభై రెండు వేలు గజం అయితే చెప్తున్నారు. దీనిలో స్లైలీ బార్గిన్ ఉంటుంది. మీ దగ్గరలోనే వివేకానంద నగర్ అని దీనికి ఆపోజిట్లో ఉన్నటువంటి లొకేషన్లో మంచి హీట్ మార్కెట్ నడుస్తూ ఉన్నటువంటి లొకేషను. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks, bye.